నమస్తే, welcome to Y News.
This news sponsors by Sri Krishna Enterprises, railway station ఎదురుగా మా వద్ద అన్ని టీవీలు, ఏసీలు, ఫ్రిడ్జ్లు మరియు అన్ని రకాల ఫర్నిచర్ హోల్సేల్ ధరలకు అమ్మబడును. ఈ కృష్ణ ఎంటర్ప్రైజెస్ కు విచ్చేయండి. రైల్వే స్టేషన్ ఎదురుగా, main road, Tuni. Proprietor Tamarana Satyanarayana.
ఇది ప్రజా ప్రభుత్వం. ప్రజా అవసరాలను గుర్తించి తదనుగుణంగా అభివృద్ధి, సంక్షేమ పథకాలను అమలు చేసే కూటమి ప్రభుత్వం ఇది. గ్రామ అభివృద్ధి కాంక్షించే వారికి చేయూత అందిస్తాం. పార్టీ సిద్ధాంతాలకు అనుగుణంగా పనిచేయండి. స్థానిక సంస్థల ఎన్నికల్లో విజయ దుందుబి మోగించాలన్నారు టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడు. ఎమ్మెల్యే యనమల దివ్య ప్రజా అభ్యుదయ కార్యక్రమాలకు ఆకర్షితులవుతున్న వైకాపా నేతలు సామూహికంగా ఆ పార్టీని వీడుతున్నారు. యనమల నాయకత్వాన్ని రిపీట్ యనమల నాయకత్వానికి జైకొట్టి తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకుంటున్నారు. తాజాగా వెలమకొత్తూరు పంచాయతీ కోళ్లపారం గ్రామ వైసీపీ నేతలు పార్టీని వీడి టీడీపీలో చేరారు. వెలమకొత్తూరు సీనియర్ నేతలు తమరాన సత్యనారాయణ, తమరాన రామకృష్ణుడు రిపీట్ తమరాన రామకృష్ణ, మండల తెలుగుదేశం మహిళా అధ్యక్షురాలు తమరాన వరలక్ష్మి ఆధ్వర్యంలో వంద మంది వైసీపీ నాయకులు యనమల రాజేష్, చింతమనేని అబ్బాయి, పెద్దిరెడ్డి చిట్టిబాబు పర్యవేక్షణలో టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడు సమక్షంలో టీడీపీలో చేరారు. వీరందరికీ పార్టీ కండువాలు వేసిన యనమల తెలుగుదేశం పార్టీలో చేరారు. టీడీపీలో చేరిన వారిలో మాడుగుల గణేష్, మాడుగుల సర్వేశ్వరరావు, మాడుగుల దుర్గారావు, బంగారి ప్రసాద్, బంగారి నూకరత్నం, మాడుగుల ఈశ్వరమ్మ, మాడుగుల సూరిబాబు, మాడుగుల అర్జునరావు, మాడుగుల దేవి, మాడుగుల నాగేశ్వరరావు, మామిడి లోవతల్లి, మామిడి దుర్గాదేవి, మట్టా ఆనంద్, మట్టా లాక్సన్స్, పలక అప్పారావు, పలక శివకృష్ణ, మాడుగుల సూరిబాబు, మాడుగుల గణేష్, మాడుగుల సత్యబాబు, మామిడి సత్యబాబు, మామిడి లోవరాజు తదితరులు ఉన్నారు.
వెలంపాటికి సంబంధించినటువంటి పౌల్ట్రీ ప్రాంతంలో ఉన్నటువంటి సోదరులు సోదరిమణులు తెలుగుదేశం పార్టీలో కలిసినందుకు చాలా సంతోషం. మీకు ఏ కార్యక్రమం కావాల్సి వచ్చినప్పుడు కూడా ఇక్కడ మన నాయకులు ఉన్నారు, రామకృష్ణ కానీ, సత్యనారాయణ కానీ, అదే వరలక్ష్మి గారు కానీ, మన అప్పారావు కానీ, వీళ్ళు ఎవరు వచ్చినప్పుడు కూడా, మీరు వచ్చినప్పుడు కూడా ఇక్కడ కార్యక్రమాలు నిర్విఘ్నంగా సాగుతాయి. మీకు ఏది కావాల్సి వచ్చినప్పుడు కూడా ఎమ్మెల్యే గారు వచ్చినప్పుడు కానీ, లేకపోతే మేము ఎవరైనా ఉన్నప్పుడు కానీ మీ అవసరాలు తీర్చడానికి అన్ని విధాలుగా సహాయపడతామనేది కూడా మరొకసారి మీ అందరికీ సందర్భంగా మనవి చేస్తూ, ఈరోజు మీరంతా పార్టీలో చేరినందుకు మరొకసారి స్వాగతం పలుకుతూ ఉన్నా. అదేవిధంగా చంద్రబాబు నాయుడు తరఫున కూడా మేమందరం కూడా స్వాగతం పలుకుతాం. మీరు కష్టపడి పనిచేయండి, మీ జీవితాలు బాగు చేసేటువంటి పరిస్థితి ఈ కూటమి ప్రభుత్వం చేస్తుంది అనేది కూడా మరొకసారి సందర్భంగా మనం చేస్తూ, ఈరోజు మీరంతా ఇంత ప్రశాంత సమయంలో మీరంతా వచ్చి చేరినందుకు మరొకసారి స్వాగతం పలుకుతూ సెలవు తీసుకుంటాం.
ఇచ్చేసిన సోదరి సోదరులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. అదే పితామహులు, గురువు, మంత్రివర్యులు, మాజీ మంత్రివర్యులకి, అలాగే ప్రభుత్వ విప్పు శాసనసభ్యురాలైన జనరుద్రాలైన యనమల దేవి మేడం గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. ఇక్కడ మన గురువు గారి ఉద్దేశం మేరకు మా గ్రామం నుంచి, వెలంకొత్తూరు గ్రామం నుంచి కోలపారం గ్రామస్తులైన ఇక్కడికి వచ్చిన ఇచ్చేసిన మన సోదరి సోదరుమణులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ సంవత్సరం కాలం పరిపాలనలో మేడం అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు, కూటమి నాయకులు చేసిన అభివృద్ధి కోసం ఎంతో మెచ్చి అందరూ మన పార్టీలోకి చేరడం జరిగింది. అందుకు మనందరమే గర్వదగ్గ విషయం. మన నలభై రెండు సంవత్సరాల నుంచి మన రామకృష్ణ గారి గురువర్యులు ఎంతో సేవ, ఎనలేని సేవ చేశారు. వాళ్ళు వీళ్ళని ఏ పక్షపాతం చూపించలేదు. అలాగే మేడం గారు కూడా ఏ వచ్చినా ప్రతిదీ ఏ పక్షపాతం కూడా చూపించకుండా అందరికీ సమన్వయం చేస్తున్నారు. ప్రతి ఇంటికి వెళ్ళి ప్రతి ఆడపడుచు సమస్యలు కనుక్కుంటున్నారు. అందుకు మనం అందరం గర్వదగ్గ విషయం. ఇప్పుడు కూడా ఏ సమస్య ఉన్నా నేనున్నానంటూ మన గురువు గారు, మన మేడం గారు, మిగతా కార్యకర్తలు, నాయకులు అందరూ చేయూతనిస్తున్నారు. అందరూ ఎవరు కూడా దేనికి భయపడవలసిన అవసరం లేదు, దీన్ని కూడా ఆలోచించవలసిన అవసరం లేదు. మీకు ఏం కావాలన్నా అందుబాటులో నేనున్నానంటూ అలాగే ప్రభుత్వం, కూటమి నాయకులు కూడా సపోర్ట్ ఇస్తున్నారు. అలా మన పవన్ కళ్యాణ్ గారైనా, లోకేష్ బాబు గారైనా, మన చంద్రబాబు నాయుడు గారైనా ఎవరైనా ఏ ఇష్యూలో ఆడపడుచు అంటే ఎంతో ఉన్నత ఉత్సాహం చూపిస్తున్నారు. అందుకు ప్రతి మహిళ బాధపడవలసిన అవసరం లేదు. గతంలో మన అందరమే ఎక్కడ ఉన్నాం, కాకపోతే ఇవాళ మన మేడం గారు వచ్చారు కాబట్టి మనందరమే మన సొంత అభివృద్ధితో మనం అన్ని పనులు, అన్ని కార్యక్రమాలు నెరవేర్చుకునే బాధ్యత ఉంది. అందుకు మీరు అందరూ నా సమన్వయంతో మనం అందరం కలిసికట్టుగా మనం అందరం పనిచేయాలని మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మా గురువు గారికి అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను.
రామకృష్ణ గారు మా గురువు అయినటువంటి యనమల దివ్య గారు రామకృష్ణ గారి పిలుపు మేరకు వెలమకొత్తూరు గ్రామంలో కోలఫారం గ్రామం నుంచి ఎస్సీస్ మొత్తం యాభై మంది మన పార్టీలో కలడానికి ఇచ్చేసి వచ్చి ఉన్నారు. వాళ్ళందరూ మన రామకృష్ణ గారు కండువాలు వేసి ఆహ్వానించారు. ఇదే కార్యక్రమాన్ని వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు ఏమైనా ఉంటే పెద్ద వాళ్ళకి అభయం ఇచ్చారు. ఏ కార్యక్రమమైనా చేసి పెడతామని చెప్పి మేము మా వెలమకొత్తూరు గ్రామ ప్రజల నుంచి మా తరపు నుంచి అభయమిస్తున్నాం.